Hallelujah, praise the lord. దేవుని నామానికి మహిమయు ఘనతయు ప్రభావములు ఆయనకొక్కడికే చెల్లునుగాక. Hallelujah, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగిన క్రైస్తవ లోకమా, మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. చాలా సంతోషం. మరి ప్రతిరోజు లైవ్లో ఈ రీతిగా మనం కలుసుకోవటానికి, ప్రతిరోజు ఈ రీతిగా లైవ్లో దేవుని యొక్క మహాకృపని మీ అందరితో ఆనందాన్ని పంచుకోవటానికి, క్రీస్తు యొక్క సువార్తని ఈ రీతిగా తండ్రి కొరకు మరి నేను ఈ రీతిగా ప్రభు యొక్క నామమునని ఈ రీతిగా మీ అందరి కోసం ఘనమైనటువంటి దేవుణ్ణి స్తుతించటానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మీ అందరికీ కూడా లెక్కలేనన్ని స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నానండి. దేవునికి మహిమ, దేవునికి ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. మంచిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సాయంకాల సమయంలో అందరూ బాగున్నారా? ఈ సాయంకాల సమయంలో అందరూ బాగున్నారని మరి నేను హృదయపూర్వకంగా మీ అందరినీ కూడా కలుసుకోవటానికి ఈ రీతిగా దేవుడిచ్చినటువంటి కృపను బట్టి వందనాలు. దేవుని బిడ్డలారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ సాయంకాల సమయంలో మీ అందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది. ఈరోజు మరి ఈ రీతిగా మనం దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేయటానికి మనం దేవుడు మనకిచ్చినటువంటి కృపను బట్టి వందనాలు. మరి ఈరోజు మనం ధ్యానం చేయబోయేటువంటి వాక్యం ఏదైనా ఉంది అని అంటే, నీ ధర్మశాస్త్రము నన్ను బతికించును. దేవుని నామానికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి దేవుని యొక్క ధర్మశాస్త్రమే మనల్ని బ్రతికిస్తుందని దేవుని యొక్క లేఖనము నికాన్సిగా కరాఖండిగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కనుక మరి మనం ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్న మనము దేవుని యందు భయభక్తులు కలిగి మరి దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా. సరే మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ధ్యానించబోయే యొక్క అంశము నీ ధర్మశాస్త్రము నన్ను బ్రతికించెను. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యంలోనికి వెళ్ళటానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. కనికరము కలిగిన కన్న తండ్రి, మహిమ కలిగిన పరిశుద్ధుడా, నమ్మదగిన యేసయ్య, భూమి ఆకాశములను సృజించిన మా యెహోవా గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. మిక్కిలిగా ప్రేమించి ఆదరించిన కన్న తండ్రి, అద్భుతాలు, మహా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, క్రియలు జరిగించువాడవు నాయనా, నీకే లెక్కలేని స్తుతులు. మా మధ్యలో ఉన్నవాడవు, అనువాడవు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా మా మధ్యలో సంచారము చేయుచున్న దేవుడవు నాయనా. నీ వంటి దేవుడి లోకంలో మాకెవరున్నారు ప్రభువా? నీవే దేవుడవు, సజీవుడవు, నమ్మదగిన వాడవు గనుక నీ యందు విశ్వాసం ఉంచి మేము బ్రతుకున్నట్లుగా నీ కృపను మాకు దయచేయండి. మీరు ఆదరించండి, కనికరించండి, అద్భుతాలు జరిగించండి తండ్రి. ఇదిగో వాక్యమైన తండ్రి, నాతో మాతో నీ బిడ్డలందరితో మీరు మాట్లాడండి. ఏదైతే మాకు అవసరమో తండ్రి, ఆ వాక్యాన్ని మా మధ్యలో అయా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి, అయా మీరు మమ్మల్ని ధైర్యపరిచి ముందుకు సాగించబడినట్లుగా నీ కృపను దయచేసి మీ నామానికి మహిమను తెచ్చుకోమని తండ్రి. వాక్యమైన దేవా, నాతో మాతో నీ బిడ్డలతో మరొక్కసారి మీరు మాట్లాడి మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెందునుగా కానీ ప్రార్థిస్తుండగా వినువాడా, ఆలకించువాడా ఆమేననగా అయా నీ కృప మాకు అనుగ్రహించి మీరు మహిమను పొందమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మరి ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తుందంటే, మరి దేవుని యొక్క వాక్యము మనకి ఏమని సెలవిస్తుందంటే, ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీ ధర్మశాస్త్రము నన్ను బ్రతికించెను. ఆమేన్, హల్లెలూయా. చూద్దాం. మరి కీర్తనకారుడైనటువంటి దావీదు కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మరి రెండవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, ఏమని సెలవిస్తుంది అయ్యానంటే, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరణను నాటబడిన వారి ఆకువాడక తన కాలమందు ఫలమునిచ్చు చెట్టు వలె నుండును. అతడు చే
జూమ్ మొత్తం
స్టార్ట్ అయింది.
జూమ్ చూసుకో. హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం. దేవుని నామానికి స్తోత్రం. ఆ కింద బాధ అయితే నిలబడతాను.
అరే రాగలని చెప్పిన.
దీనికి పెట్టి లైవ్.